Komaravelli అయితే వచ్చేసాం.
రావద్దు, అక్కడనే ఉండు.
నువ్వు వస్తే నాతోటి కాదమ్మా. కొమరవెల్లి మల్లన్న కాడికి వచ్చాము. గంగరేణి చెట్టు, గంగరేణి చెట్టు.
కొండాలు మల్లయ్య నీకు అన్ని వాయిద్దాలు దేవా.
నా ఎక్కువ మంది ఉంటారని ఇప్పుడే దర్శనం చేయించుకున్నాం. మల్లన్న దర్శనం మంచిగా అయ్యింది.
మీరందరూ
రండి.
అక్కడ ఇక్కడ ఉంది మనం మెట్ల మనం.
ఉన్నాయి ఫ్రెండ్స్, ఫుల్ జనాలు ఉన్నారు. ఇగో గంగరేణి చెట్టు, గంగరేణి చెట్టు. ఎల్లమ్మ కాడికి వెళ్తున్నాం.
ఫుల్ జనాలు ఉన్నారు ఇవాళ.
డ్రామా
గంగరేణి చెట్టు మమ్మీ చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా మంది వచ్చారు మల్లన్న కాడికి.
ఫోటో దించాలి అందరు.
కొమరవెల్లి మల్లన్న స్వామికి జై. మా పిల్లలు, చెల్ల కొడుకు, అత్తమ్మ, ఫుల్ జనాలు ఉన్నారు ఇవాళ సండే కాబట్టి. అత్తయ్య రండి. ఇదానా గంగరేణి చెట్టు ఘనమైన పూజలు. కొమరవెల్లి మల్లన్నకి జై, కొమరవెల్లి మల్లన్నకి జై. పోతున్నాం ఫ్రెండ్స్, ఎల్లమ్మ కాడికి పోతున్నాం.
హలో, కొమ్మలు ఇక్కడున్నా. ఎవరు?
ఇగో మా అమ్మ ఇట గాజులు పెట్టుకుంటుంది ఫ్రెండ్స్.
తప్ప జానకి తప్ప అని చెప్పే. అయ్యా లచ్చులు ఫోన్ చేసింది.
మా చెల్లెలకి గాజులు పెడుతుంది ఆంటీ.
ఇవి ఈయన పొట్లాలు ఈయన పెట్టుకుంటారా? తీసుకుపోయి ఇంట్లో పెడతారా? ఇక్కడే ఉంటాయి, ఇక్కడే ఉంటాయి.
మీదేవరు ఆంటీ?
సంచులలో పెట్టి అందరం ఒకటే మేము. మా చిన్న అత్తనే.
మీ చిన్నత్తనా?
అందరం మరదళ్ళు, అత్తలు, యారాళ్ళు అందరం ఇక్కడ ఉంటాం. రాయలమ్మడ అందరం చుట్టాలమే.
ఛార్జ్ కూడా లేదు కాబట్టి పది రూపాయల కిరాయి కూడా లేదు.
నేను గుంజి తాగుతుంది.
కోతులు చూడండి.
ఆడేద్దాం ఆడేద్దాం.
బండారి ఎల్లమ్మ ఎదురావే ఎల్లమ్మ, బండారి ఎల్లమ్మ
ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వచ్చేసాం. ఎల్లమ్మ తల్లి దగ్గరకు వచ్చేసాం. ఎల్లమ్మ తల్లి టెంపుల్ కొమరవెల్లి ఎల్లమ్మ. ఎల్లమ్మ తల్లి దగ్గర దర్శనం చేసుకోవడానికి వస్తున్నాం. దర్శనం చేసుకొని వచ్చినాం. దర్శనం దర్శనం
కళ్ళు శాఖ పెట్టాలమ్మా, కళ్ళు శాఖ.
ఎల్లమ్మ తల్లికి కళ్ళు శాఖ పెడుతున్నాం.
ఎల్లమ్మ తల్లి కొడు, పోచమ్మ తల్లి కొడు, కళ్ళు శాఖ, కళ్ళు శాఖ. ఎల్లమ్మ కొడు, పోచమ్మ కొడు, కళ్ళు శాఖ పోయాల తల్లి, కళ్ళు శాఖ, కళ్ళు శాఖ పెట్టాలమ్మా, కళ్ళు శాఖ.
ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకుందాం. ఎల్లమ్మ తల్లి దర్శనం. మావురాలు ఎల్లమ్మ తల్లికి జై. ఎల్లమ్మ తల్లి దర్శనం మంచిగా అయ్యింది. శనగలు తీసుకుంటున్నాం.
నాలుగు చాలు నాకు.
ఇగో శనగలు తీసుకున్నాం, శనగ గుడాలు. ఎల్లమ్మ తల్లి దర్శనం మంచిగా అయింది. రండి నాన్న ఇట్లా. అన్నాకి, కొండ పోషమ్మకి, మా ఊరాలు ఎల్లమ్మ తల్లికి.
సుగుణం గుండుకు.
జై.
సుక్కల పర్వతానికి.
జై.
బండి శీలాలకు.
జై.
గంగరేగి చెట్టుకు.
జై.
కొమరల్లి మల్లన్నకు.
జై.